ఉంటే నేను ఉండాలి తప్పించి మీరందరూ ఎడ్యుకేటెడే. ఇప్పుడు మీరు you to take decision. ఈ సంవత్సరం what are my resolutions, నా నిర్ణయాలు ఏంటి? ఇందాక పొద్దున్న స్లైడ్ చెప్పాను, ఎవరో చేయని పని నువ్వు చేస్తే ఎవరికి రాని సక్సెస్ నీకు వస్తుంది. లేదు ఈ జీవితం బాగుంది అనుకుంటే December 31 as యూజువల్గా హ్యాపీ న్యూ ఇయర్. December 1 తర్వాత జనవరి 1 వరకు లేట్గా లెగుతాం. ఈ సంవత్సరంలో మీ లక్ష్యాలు రాసుకుని సంతకం పెట్టండి. సంతకం అంటే కమిట్మెంట్, ఎస్, సెల్ఫ్ కమిట్మెంట్. ఈ ఇయర్ ఏం చేద్దాం అనుకుంటారు? ప్రతి ఒక్కరు చెప్పొద్దు, నాకు పిల్లలు ఉన్నారండి, మాకు అత్తగారు ఉంది, నాకు ఆడపడుతుంది, పొడుచు తింటుంది, ఇవేం చెప్పొద్దు. అది తిన్నా సరే నేనేం చేద్దాం అనుకున్నాను, 1 2 3 4 5 చేసి కింద సిగ్నేచర్ పెట్టడం అంటే కమిట్మెంట్. మీరు అందరూ చదువుకున్నారు, కొంతమంది బీటెక్లు ఉన్నారు, దీంట్లో బీఈడీలు ఉన్నారు, డిఈడీలు ఉన్నారు, బీఎస్సీలు ఉన్నారు, ఎల్కేజీ వాళ్ళు ఎవరు లేరు కదా. సో ఇప్పుడు బిఏ గుడ్ టైం మేనేజ్మెంట్, ఇప్పుడు హ్యాపీ మేనేజ్మెంట్, హ్యాపీ న్యూ year అని చెప్పుకోండి. ఊరికనే చెప్పేసుకోవద్దు. మీరు మీ టైంని పర్ఫెక్ట్గా మేనేజ్ చేయగలిగితే ఇది జనవరి 1 అనుకోండి, పోనీ వచ్చే December 31కి ఎక్స్ట్రాడినరీ సక్సెస్. గత 10 ఏళ్ళ నుంచి చేయలేని పనులు ఈ ఒక్క సంవత్సరం చేయగలుగుతారు. నేను నాతో కనెక్ట్ అయిన వాళ్ళందరూ నేను ఊరుకోను, కొంచెం బాగా సీరియస్ ఉంటుంది నా పని. వారు ఎవరైనా అసైన్మెంట్లు చేయకపోయినా నేను వర్క్లు ఇస్తాను, వర్క్ షీట్స్ ఇస్తాను, ఆ ఫిలప్ చేయకపోయినా రెస్పాన్స్ అడుగుతారు. కేస్ బుక్, క్లాస్ బుక్ అని రెండు ఉంటాయి. కేస్ బుక్ అంటే మీ కేసు, మీ రిలేటెడ్ ఇష్యూస్ అవి సాల్వ్ చేయడం, how to resolve, నేను దాని తగ్గట్టు వర్కౌట్స్, వర్క్ షీట్స్, వర్కౌట్స్ ఇస్తాను. క్లాస్ బుక్ అంటే నేను చెప్పే క్లాసు టెక్నిక్స్. మీరు ఎవరు బుక్కులు తేలేదు, అందుకని పెద్ద టెక్నికల్ కూడా చెప్పడం లేదు. NLP కానీ, హిప్నటిజం కానీ, సిస్టమ్ థింకింగ్ కానీ, లాటరల్ థింకింగ్ కానీ, ఇవన్నీ కూడా ఒక్క క్లాస్ తోటి వచ్చి కాదు. Motivation అనేది ఒక క్లాస్ తోటి వస్తుంది. దాన్ని పర్పస్ఫుల్గా అప్లై చేయండి. మీరు గత 10 ఏళ్ళ నుంచి చేయలేని పనులు ఈ 1 ఇయర్ చేయగలుగుతారు. సో గోల్స్, ఇమీడియట్ గోల్ ఏంటి? Just immediate goal. ఈ వారం 10 రోజులు, 2-3 రోజులు, ఆరు ఈ రోజు కానీ. What is our world గారు చక్కగా చెప్తున్నారు చూడండి. మాస్టర్ చెప్పారు, ఏం చెప్పారు? ఆయన చెప్పిందే కాదు, మీకు సొంతంగా ఏదైనా కూడా చెప్పచ్చు. బాగి చంద్రకళ, ఇమీడియట్ గోల్ ఏంటి? కూర్చోచ్చమ్మ, పర్లేదు.
ఇమ్మీడియట్గా అంటే మనం ముందు అడుగు పెట్టడానికి.
ఏ రోజైనా సరే షీట్ తీసుకుని ఇమీడియట్గా ఈరోజు ఏదో ఒకటి చెయ్యాలి అనేది ఏదైతే ఉందో రాసుకోండి. ఇమీడియట్ గోల్ అంటే ఈరోజు, రేపు, ఎల్లుండి, ఆ 4 రోజులు. నెక్స్ట్ మంత్లీ గోల్, ఈరోజు డేట్ ఎంత? ఫిబ్రవరి 26 వరకు ఈ 1 మంత్లో మీరు ఏం కావాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు క్లియర్గా పేపర్ మీద రాస్తేనే, మనసులో అనుకుంటే ఇసుకలో రాసినట్టు నీటిలో రాసినట్టు. నీటిలో రాసిన వాటికి వాల్యూ లేదు, ఇసుకలో రాసిన వాటి ఈ చెవులో విని ఈ చెవులో విని వాళ్ళకి అస్సలు నాకు నచ్చదు. ఒక్కొక్కరిని ఫుట్బాల్ ఆడేసుకుంటాను చెప్తున్నాను. నాకు శిష్యులు అవ్వాలని మీకు అనుకుంటే my rules are very strict. ఇక్కడ Motivation చాలా స్వీట్గా చెప్తాను, బట్ నా శిష్యులైన వాళ్ళు పిండి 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 వదులుతాను. బట్ వాడు సక్సెస్ అయ్యి బయటకు వస్తాడు చూడండి, ఆడు నాకంటే పెద్ద కారు మీద వస్తుంటాడు. ఆడు బెంజ్ కారు, BMW, ఆడీలు. సక్సెస్ అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. మంత్లీ గోల్ తర్వాత short term goal 1 year, 2025 December 1 లేదంటే ఫిబ్రవరి 26 అనుకుంటారు, 1 ఇయర్. ఈ 1 ఇయర్లో మీరు ఏం కావాలనుకుంటున్నారు రాసేసుకోండి పక్కన. Then middle term goal 2027 వరకు. పిల్లలారా రే ఎలా వచ్చి కూర్చోండి, నా దగ్గర కూర్చోండి, రండి స్టేజ్ మీద రండి. Long term goal 5 years. This is enough. 10 years అక్కర్లేదండి లైఫ్లో మారడానికి. ఇంకా తర్వాత బ్రేక్ త్రూనే. మొదట కొన్నాళ్ళే చాలా కష్టం. నిన్న చెప్పాను, షిప్ని కష్టపడి కష్టపడి తయారు చేసి 5 ఏళ్ళు 6 ఏళ్ళు షిప్పింగ్ మన హిందుస్థాన్ షిప్ యార్డ్ షిప్ అది తీసుకొచ్చి సముద్రం ఇలా పెట్టడానికి బోర్డు కష్టపడతాడు. తర్వాత 5,000 మంది లాక్కుపోతుంది, లేకపోతే కార్గో హ్యాండ్లింగ్ చేస్తుంది, టన్నులు టన్నులు కార్గోని హ్యాండిల్ చేస్తుంది. Cheapest transportation. Negative thinking negative thinking అనుకోకండి. నీటిలో పడుకుంటే మీరు ట్రైబల్ ట్రైబల్ అని ఫీల్ అవడం గురించి చెప్తున్నాను. అది నీటిలో పడితే మునిగిపోతాం. ప్రపంచం మొత్తం మీద చీపెస్ట్ ట్రాన్స్పోర్ట్ అనేది షిప్పింగ్ అండి. It's not always negative thinking. Current ఎలా పెడితే షాక్ కొట్టి చచ్చిపోతాం. కరెంట్ లేకపోతే ఏసీ లేవి, వేడికి మీ చేతులు పడితే పుళ్ళు వస్తాయి. వేడి లేకుండా మీరు వంటలు వండుతారు. ప్రతి ప్రాబ్లం ఉందా, ప్రాబ్లం పక్కన ఒక ప్రోగ్రెస్ ఉంటుంది. కానీ చూసే దృష్టిని మార్చాలి. ఎర్రద్దాలు పెట్టుకుంటే ఎర్రగా, నల్లద్దాలు పెట్టుకుంటే నల్లగా, పచ్చద్దాలు పెట్టుకుంటే పచ్చగా లోకి లోకమంతా. మీ ఆలోచన దృష్టి కళ్ళజోడు మార్చండి అంతే. పారాడైమ్. దృష్టి సృష్టివాదం, సృష్టి దృష్టివాదం రెండు వాదాలు అంటే, దృష్టి సృష్టివాదం అంటే మీరు ఏ దృష్టితో చూస్తే ప్రపంచం మీకు అలా కనిపిస్తుంది. నా వల్ల కాదు, I can't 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 అని కూర్చుంటే కంటలోతు మునిగిపోతాం. Why can't I అనండి ఒకసారి. చూడండి, ఇండియాలో ఉన్నంతసేపు వాడు ఏం సంపాదించడా? ఇండియాలో ఉన్నంతసేపు ఏం సంపాదించడా? కొంతమంది పని పాటలు అంటే తిరుగుతారు, అయిపోయి గీపోయి అంటారు. ఇండియాలో ఉన్నప్పుడు అమ్మా నాన్న మీద డిపెండ్ అవుతారు, పని మనిషి మీద డిపెండ్ అవుతారు, పెద్దగా ఉండదు. అది చూడండి, అమెరికా వెళ్తారు చూడండి, ఇది ఓపెన్ చేయడం కాదమ్మా, కాదు, ఇది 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 ఇది. Thank you. అది ఇంకా సార్ 50. దానికి ఇంకా చెప్పకుండానే మధ్యలో ఇది చూడు, అది కూడా ఇచ్చేస్తాను ఒకసారి అడ్జస్ట్ చేయండి. అంటే ఇండియాలో పని పాటలు అక్కడ తిరిగిన వాళ్ళు అమెరికా వెళ్తారు చూడండి, చూడండి, చూడండి. అమ్మి అది ఐ ఏమొచ్చింది ఇక్కడ అమెరికాలో?
I can.
I can వచ్చింది. ఇక్కడికి అక్కడికి ఏం తేడా వచ్చిందండి? ఆడైనా అక్కడికి వెళ్ళి మేధావి అయిపోయాడా? లేదు, యాటిట్యూడ్ చేంజ్ అయింది. ఇది రాకపోతే ఇంకో చోటుకి వెళ్తారు, దాని పేరు కెనడా. ఏముంది అక్కడ? Cans create success, cons create failure. ఇక్కడ ఉన్నంతసేపు అమ్మ నాన్న మీద డిపెండెన్సీ, మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఇన్ఫ్లుయెన్సెస్, వాడేమనుకుంటాడో వీడేమనుకుంటాడో ఆలోచనలు, ఇవే సగం చంపేస్తాయి. ఎవడేమనుకున్నా సరే మీకు 10,000 కావాల్సి వస్తే ఎవడన్నా మీకు హెల్ప్ చేస్తాడా? అటువంటిప్పుడు వాడి గురించి వీడి గురించి కదా పట్టించుకోవడం. బంధువులు రాబంధువులు వాళ్ళ వైపు పట్టించుకోవాల్సిన అవసరం మనకి ఏం లేదు. రెస్పెక్ట్ ఇవ్వండి, ఎరగంట ఉండక్కర్లేదు, రెస్పెక్ట్ ఇవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గోల్ షీట్ రాసుకోండి, రెజల్యూషన్స్ రాసుకోండి. మీరు అయ్యి తీరుతారు. మీరు చదువులో వెనకబడితే చదువులో ముందుకు వచ్చినట్టు చేస్తాను. డబ్బుల కోసం ఈ బిజినెస్ ఉంది. పిల్లల పెంపకంలో ప్రాబ్లమ్స్ అని ఉంటే పేరెంటింగ్ సంబంధించిన బుక్స్ నేను రాసినవి ఉన్నాయి, పాజిటివ్ పేరెంటింగ్ మీద అది ఇస్తాను. ఆరు వీడియోలు సీడీలు బోర్డు ఉన్నాయి. మీరు కరెక్ట్గా ఒక పద్ధతి ప్రకారం ఎవరు అడ్మినిస్ట్రేషన్ ఉంటాడో, స్వరూపం ఉంటాడో, కొరత ఉంటుందో నాకు తెలియదు. మీరు ఉంటే then ఎక్స్ట్రాడినరీగా ఒక గోల్ ఓరియంటెడ్గా స్ట్రాటజీగా మారుతుంది. దీంట్లో మళ్ళీ గోల్స్ అంటే ఉత్తు గోల్స్ అంటాం. ఒక ఇది చిన్న చిన్న రాశారు కాదండి, ఒక పేజ్ పెట్టుకోవాలి. ఫిజికల్ గోల్స్, మీ ప్రయారిటీలు 1 2 3 4 ఏ ప్రయారిటీస్ అయితే ఆ ప్రయారిటీస్ పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి ఒక ఫిజిక్ ఉంటుంది, ఫిజికల్ గోల్డ్ ఉంటాయి. కనపడాలి కావచ్చు, లావడం కావచ్చు, అందంగా కావచ్చు, యోగా చేయాలి, లేదంటే బరువు చేయాలి. రెండోది మెంటల్ గోల్స్. కొంతమంది చిన్న విషయం టెన్షన్ పడతారు, భయపడతారు, ఆందోళన పెడతారు. దానికి రిలేటెడ్గా మీరు ఏం పెట్టుకోవాలి, మెడిటేషన్ చేస్తారు, లేకపోతే ప్రాణాయామం చేస్తారు, లేకపోతే మొక్కలకి నీళ్ళు వేస్తారు, కుక్కలకు వాకింగ్ తీసుకెళ్తాను. ఎవ్రీథింగ్ is మనసు బాగుండడం కోసం, ఇది శరీరం బాగుండడం. ఫైనాన్షియల్ గోల్స్, ఇప్పుడు మీరు ఎంత సంపాదిస్తున్నారు? ఎంత సంపాదిస్తున్నారు తల్లి? వెంకటమ్మ, వెంకటమ్మ కదా, లేవద్దమ్మ కూర్చోండి అమ్మ, నాకు అంత గౌరవం వద్దు, మన అందరూ ఫ్యామిలీ, నన్ను ఆడుకోవచ్చు, నేను కూడా నీతో ఆడుకుంటాను, ఆల్రెడీ ఆడుకుంటాను కదా. జీరో ఇన్కమ్. మీ హస్బెండ్ ఏం చేస్తాడమ్మా? Okay right. మీకేం పెన్షన్స్ అది రావా?
అంటే మామూలు మా ఆయన గారు కాంట్రాక్ట్ చేస్తారు.
చేస్తారంటే ఇప్పుడు గవర్నమెంట్ నుంచి
మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ బాగానే ఇస్తుందా నెల నెల 2500
3,000 సార్.
ఇస్తారా నెల నెల కరెక్ట్గా? పర్లేదు. రైట్. మీ హస్బెండ్ ఏం చేస్తారు?
సార్ లేదు, 1 ఇయర్ అయ్యింది సార్.
ఎలా ఆల్కహాలిక్స్ వీళ్ళందరూ?
Corona time.
ఎంత అమ్మా ఏజ్? చిన్నపిల్లలా ఉన్నావు నువ్వు?
సార్ నాకు 17
పిల్లలు
పిల్లలు ఉన్నారు సార్.
ఎంతమంది?
4
అదేంటమ్మా మరి ఎంత చదువుకున్న వాళ్ళు 10 మంది 20 మంది ముసలి వాళ్ళకి అంటారంటే అలాగా. సరే సరే. ఎంత వయసు ఎంత మీకు? ఎంత?
సార్ ఇప్పుడు 29
29. ఎంత సంపాదిస్తున్నావు?
ఏం లేదు సార్.
లేదు మీరు చాలా సంస్కరించాలండి వీళ్ళందరినీ, బోల్డ్ ఎంత కావాలి. పిల్లలు ఎంతమంది అమ్మా? మీ వారు ఏం చేస్తారు? ఆయన ఎలాగెళ్ళారు? ఆయన ఎలా పంపారు?
వదిన మీద ఇంకా ఈడ
Left C adultery case, divorce అవ్వలేదు, అయిపోయింది. మీరమ్మా
ఇద్దరు పిల్లలు సార్.
ఏం చేస్తారు మీ వారు? ఆయన టీచరా? మీరు కూడా టీచరేనా? ఏంటి మరి? నేను హౌస్ హస్బెండ్. మీరు చెప్పండి, ఏం చేస్తారు మీ వారు? ఏం చేయరా? పిల్లలు ఎంతమంది? పోన్లేండి, అదొకటి బెనిఫిట్. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు వస్తారు, వాళ్ళ ఖర్చులు ఉంటాయి. ఏం చదువుకున్నారు? నర్సింగ్. జాబ్ చేయడం లేదా?
రాసింది సార్
జనరల్ నర్సింగ్ ఇప్పుడు మీకు తెలుసో తెలియదు, హాస్పిటల్లో డాక్టర్లు కదండి కొరత. ఇప్పుడు కాంటినెంట్ హాస్పిటల్ కానీ మెడిక్యూర్ హాస్పిటల్లో హయ్యెస్ట్ పేమెంట్స్ ఇస్తున్నారు ఇప్పుడు నర్సులకి. ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి వేరే దేశాలకు కూడా వీళ్ళే కొంత యశోద వాళ్ళకి నర్సులు కావాలి. కాబట్టి ఇక్కడ గురించి నాకు తెలియదు కానీ I'm talking about Bengaluru and Hyderabad. చాలా రిచ్ శాలరీస్ ఇస్తున్నారు నర్సులకి ఇప్పుడు. కానీ కొంచెం ఇంగ్లీష్ నేర్చుకోవాలి. జనరల్ నర్సింగా 3 years, BSc నర్సింగా 2 years, 1.5 years. కాబట్టి మీ అందరికీ అవసరాలు ఉన్నాయి, ఉన్నాయా లేదా? ప్రతి ఒక్కరికి ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళందరూ ఒక రకమైన కష్టాలు, దీన్ని కొంచెం కౌన్సిలింగ్స్ ఇచ్చి మళ్ళీ తిరిగి రీడిజైన్ చేయడం, ఇంత చిన్న వయసులో ఇటువంటి జరగకూడదు కాబట్టి. సో ఫైనాన్షియల్ గోల్స్, ఇది ఫిజికల్ గోల్స్. మనసు బాగాలేదు కాబట్టి మెంటల్ గోల్స్ పెట్టుకుంటారు. అండ్ ఫైనాన్షియల్ గోల్స్, ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి అంటే జీరో అంటున్నారు అందరూని. ఏమీ సంపాదించలేదా మీ ఐదుగురుని? బాబు నువ్వేమైనా సంపాదిస్తున్నావా? 10,000. ఏంటి నూడిల్సా? బాగుంటాయా? నువ్వు రైట్. ఆటో డ్రైవర్ అంటే తక్కువ అనుకుంటున్నారండి. హైదరాబాద్లో రోజుకి 5 నుంచి 10,000 సంపాదిస్తున్నారు ఆటో డ్రైవర్. 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నారట.
Bus free sir ladies. Ladies free.
So what it financial goals పెట్టుకోండి. ఈ నెలకి ఎంత కావాలి, ఎంత కాలంలో ఎంత కావాలి, దానికి మీరు ఏమేం చేయాలి. మీరు ఉన్న టాలెంట్ను వాడుకోవడం మానేసి కృష్ణారామ అంటే భజన చేసుకుంటూ కూర్చుంటూ బాధపడుకుంటూ కూర్చుంటూ చర్చిలకు వెళ్ళి ప్రార్థన చేసుకుంటే మీ కష్టాలు ఎవ్వరూ తీర్చరు కాక తీర్చరు. మీకు నా కోసం ఏడకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అన్నాడా లేదా? మీ జీసస్ క్రైస్ట్ అన్నాడా లేదా? ఊనే. కాబట్టి ఎవరికి దురదొస్తే వాళ్ళే గోక్కోవాలి. కాబట్టి ఎవరి జీవితాలు పాడైపోతే వాళ్ళ కొత్త జీవితాన్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నించి తీరాలి. అయితే నార్మల్ పర్సన్స్ కంటే మీది కొంచెం డిఫరెంట్ కాబట్టి దానికి మనం ప్యారలల్గా కౌన్సిలింగ్ మరోట చేసి ఇప్పుడు ఈ పాడైపోయిన జీవితం కాబట్టి ఇంకా కొత్త జీవితం ఏం చేయాలని ప్లాన్ చేసుకోవాలి. పర్సనల్ డెవలప్మెంట్ గోల్స్ ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం కదా, వ్యక్తిత్వ వికాసం సంబంధించింది, కరేజ్, కాన్ఫిడెన్స్, లైఫ్ హ్యాపీగా ఉండడం, సంతోషంగా ఉండడం, ఆనందంగా ఉండడం, జీవితాన్ని చక్కగా ఒడుపుగా చేంజ్ మేనేజ్మెంట్ చేసుకోవడం. మనలో ఏ లోపాలు వచ్చినాయో ఎవరికి ఉన్నాయో తెలియదు. కొంతమందికి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ప్రాబ్లం, కొంతమంది యాంగర్ ఎక్కువ, కొంతమంది ప్యాసివ్ పర్సనాలిటీ ఉంటుంది, మందకొడి, తామసిక్, రాసిక్, సాత్విక్ అని మూడు ఉంటాయి, తమో రాసిక్ అని నాలుగోది ఉంటుంది. వీటి నుంచి మారితే పెద్ద పెద్ద టర్మ్స్ మీకు అర్థం కాదు కాబట్టి నేను సింపుల్ లాంగ్వేజ్ మీ క్లాసులు చెప్తున్నాను. అది కొంచెం అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ పెరిగి కొద్ది లెవెల్ పెంచి చెప్తాం, ఇది బాగా నీచే లెవెల్ ఇది. And also career development goals, ఎక్కడెక్కడ చదువులు ఎంతమంది ఆగిపోయినాయో అక్కడ నుంచి ఏం చదువుకున్నా బీఈడి కదా మీరు, బీఈడి నువ్వు ముందు ఇంటరా డిగ్రీ ఇంటర్. సో ఇప్పుడు మనం చేయవలసిన కెరీర్ రిలేటెడ్ దయానిధి గారు, కెరీర్ రిలేటెడ్ గోల్స్ మీరే గైడెన్స్ ఇవ్వాలి అందరికీ, నేను మీకు ఇస్తాను. ప్రపంచంలో 2-3 లక్షల రకాల కోర్సెస్ ఉన్నాయి, 2 lakhs వరకు ఉంటాయి కోర్సెస్. అన్నిటికీ డబ్బులు అక్కర్లేదు, కొన్ని డైరెక్ట్గా మనం చేసుకోవచ్చు. అది కోర్సెరాలో కానీ ఎడ్యుటెక్లో కానీ చాలా ఉన్నాయి. నేను చెప్తాను ఎవరి గైడ్ లింకులు కూడా ఆల్రెడీ ఇందాక పద్మది పొద్దున్న మెసేజ్ పెట్టింది, నేను దానికి లింక్ పెట్టాను, అతను తను షేర్ చేయమనండి. అంబేద్కర్ యూనివర్సిటీ అడ్మిషన్ లింక్ పెట్టాను, దానికి Aadhaar card, 10th class, intermediate certificate upload చేసేస్తే మీకు గవర్నమెంట్ నుంచి లింక్ వస్తుంది, పేమెంట్ కట్టేయడమే, అది అప్రూవల్ అయిపోయిన తర్వాత మనకి మెటీరియల్ వస్తుంది. ఆర్ వెళ్ళి కృష్ణా కాలేజీకి వెళ్ళి తీసుకోవడం, హైదరాబాద్లో అయితే జూబ్లీ హిల్స్కి వెళ్ళి తీసుకోవాలి. సాఫ్ట్ కాపీలు కావాలనుకుంటే ఏ మెటీరియల్ కోసం ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ఓకే, హార్డ్ కాపీ కావాలంటే 500 ఎక్స్ట్రా కట్టాలి, ఆ మెటీరియల్ కోసం వెళ్ళాలి. 30% మార్కులు ఇంట్లో వస్తాయి. ఎవరు ఎక్కడ చదువు ఆగిపోయినా సరే చదువు ఆపద్దు, ఇట్లా అన్నీ ఫినిష్ అవ్వాలి. ఫిజికల్ గోల్స్ ఫినిష్ అవ్వాలి, మెంటల్ గోల్స్ ఫినిష్ అవ్వాలి, ఫైనాన్షియల్ గోల్స్ అవ్వాలి, పర్సనల్ డెవలప్మెంట్ గోల్స్ అవ్వాలి, కెరీర్ గోల్స్ అవ్వాలి, ఏది ఎక్కడ ఆగకూడదు. Still I'm a student.
స్టిల్ I'm management 4-5 డిగ్రీలు, సైకాలజీ 10 డిగ్రీలు, యోగాలు 3-4 డిగ్రీలు, నేచురోపతిలో 1 డిగ్రీ ఉంది, పాపులేషన్ స్టడీస్లోనే అన్నింటిలోనే 70 ఉన్నాయి. ఇంకో 30 చేసి 100 చేద్దాం అనుకుంటే కరోనా వచ్చేసింది. ఇప్పుడు కూడా నేను సిడ్నీ యూనివర్సిటీలో ఒకటి చేస్తున్నాను, కాలిఫోర్నియాలో యూనివర్సిటీలో ఒకటి చేస్తున్నాను. ఓకే, బోర్డు చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. మనకి ఏది నచ్చినా సరే ఆ కోర్స్ చేసుకోవచ్చు. అసైన్మెంట్లు ఎప్పటికప్పుడు ఫిలప్ చేసి పంపడమే. సర్టిఫికేట్ కావాలంటే డబ్బులు కట్టి, సర్టిఫికేట్ అక్కర్లేదు అనుకుంటే కట్టక్కర్లేదు. కెరీర్ వర్క్ రిలేటెడ్ గోల్ అంటే కెరీర్ అంటే చదువు ఒకటే కాదు, ఇప్పుడు మన స్టెమ్ సంబంధించింది కూడా కెరీర్ రిలేటెడ్. చదువు ఒకటే కాదు కెరీర్ అంటే. స్టెమ్స్లో పార్టిసిపేట్ చేయడం అంటే మీ ఐదుగురికి కంపల్సరిగా అప్పుడు తనకి ఎలాగ నర్సింగ్ జాబ్ వచ్చేస్తుంది. మీ నలుగురికి కంపల్సరిగా ఇది అవసరమే కాదా? మీరు అంత స్లోగా మాట్లాడితే నాకు అవసరం ఉందని అనిపించడం లేదు. ఉందా? దయనేది మీ ఊరు దగ్గరే, వీళ్ళు దగ్గరే. మీ నుంచి ఒక లీడరు నాకు చెప్పండి, ఒక్కరు సెలెక్ట్ చేసుకోండి. ఐదుగురు కలిపి 5 సార్లు మాట్లాడే బదులు ఒక్కరికే మాట్లాడితే మీకు స్ట్రాటజీ ప్లాన్ చెప్తాను. ఎందుకంటే మీకు మీ పర్సనల్ వేరు, ఎందుకంటే నలుగురికి హస్బెండ్స్ ప్రాబ్లమ్స్ అది ఉన్నాయి, మీకు ఒక్కరికే లేదు. మిమ్మల్ని వదిలేసాం, మీరు ఇంకో గ్రూప్లోకి వెళ్ళిపోండి. రైట్? సో ఫ్యామిలీ గోల్స్ అండి ఇప్పుడు మనం మాట్లాడుకునేది అది. ఫ్యామిలీ గోల్స్ అంటే ఆల్రెడీ భార్య భర్త ప్రాబ్లమ్స్ కానీ, పిల్లల ప్రాబ్లమ్స్ కానీ, అత్త మామల ప్రాబ్లమ్స్ కానీ, ఆ సెటిల్ అయ్యే ప్రాబ్లమ్స్ కానీ ఉన్నప్పుడు దాని రిలేటెడ్ గోల్స్ పెట్టుకోవాలి. ప్రయారిటీలు ఏంటి? ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రయారిటీ ఉంటుంది, అందరికీ అన్ని ప్రయారిటీలు ఉంటాయి. కానీ సోషల్ గోల్స్, ఇది సోషల్ గోల్ అంటే ఒక ఆర్గనైజేషన్లోకి వెళ్ళడం కానీ, ఒక రాజకీయ నాయకులతో కలవడం కానీ, 10 మందితో కలవడం కానీ, ఒక ఎన్జిఓతో డ్రై అయిపోవడం కానీ, ఇంక్లూడింగ్ చర్చలకి. నేను మతపరమైన వాటికి నేను దేవుణ్ణి నమ్మను. తమాషా ఏంటంటే జూన్ నుంచి ఇప్పటి వరకు సుమారు 2-3 కోట్ల రూపాయలు నేను చారిటీకి ఇచ్చాను. దాంట్లో 3 చర్చిలకి 3 లారీలు ఫర్నిచరు, కంప్యూటర్లు, తర్వాత రకరకాల ఐటమ్స్ చర్చిలకి ఇచ్చాను. సికింద్రాబాద్లో ఒక చర్చికి, మీకు హైదరాబాద్లో ఫేమస్ కల్వరి టెంపుల్ అంటారు, సతీష్ టీవీ వస్తుంది వాళ్ళకి.
హల్వార్ సతీష్ కుమార్, హల్వార్ సతీష్ కుమార్ దగ్గర.
తర్వాత అమ్మ Satish Kumar is my client in 2006, you know. I teach him as a good orator.
Kotpalli.
ఇప్పుడు కోట్లు సంపాదిస్తున్నాడు. 2006లో స్పీచ్లు ఇవ్వడం నేనే నేర్పాను. ఇప్పుడు ఒకసారి చూడండి ఆ చర్చ్ ఎలా ఉంటుందో తెలుసా?
వెళ్ళి ఉన్నాం సార్.
రిచెస్ట్ చర్చ్ అది.
ఇండియాలోనే ప్రజెంట్ నెంబర్ 1.
అలా కాదులే, అలాగే ఎవరికి అర్థం చెప్పుకోకపోతారు, కానీ ఆ మాత్రం చెప్పుకోకపోతే బతకలేరు. అదే అలాగే చెప్పుకుంటారు. కానీ పెద్దది, చాలా రిచ్గా ఉంటుంది, అందంగా ఉంటుంది. టీవీ కూడా ఉంటుంది కదా వాళ్ళకి.
వెళ్ళి ఉన్నాం.
ఆ టీవీ మా ఇంటి పక్కన 3వ బిల్డింగ్ అది హైదరాబాద్లో టీవీ ఇది. వాళ్ళ చర్చ్ ఒక 5 నిమిషాలు జర్నీ, జస్ట్ 1 కిలోమీటర్ ఉంటుంది పక్క వీధిలో.
Social goals, emotional goals అండి. ప్రేమ, ఆత్మీయత, అనురాగాలు కావాలి. అది దొరక బాధపడాలి ఉన్నారు. మొగుడు నుంచి ప్రేమ లేకపోతే పొందాలి, పిల్లల నుంచి ప్రాబ్లం అయితే మొగుడు హెల్ప్ చేయాలి. పిల్లలు కూడా అమ్మ నాన్న నన్ను హాస్టల్ పంపిస్తాను ఫీల్ అవుతుంటారు. ఇవన్నీ కూడా ఎమోషనల్ గోల్స్ లాగా వస్తాయి. అప్పుడప్పుడు టీ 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 మొగుళ్ళందరూ గుర్తుపెట్టుకోండి, అమ్మ నాన్నలు పిల్లల కోసం గుర్తుపెట్టుకోండి. T T T, touch talk time. Touch చేయాలి అమ్మ నాన్న పిల్లలకి, ఆరు మొగుడు పిల్లలు కూడా. అరే మన ఇంట్లో ముసలి వాళ్ళు ఉన్నారనుకోండి, ముస్లిం ముస్లిం తిట్టకూడదు, వెళ్ళి టచ్ చేయాలి. నర్సమ్మ అంతేనా? నర్సమ్మ తెలుసు, నర్సు కదా, నర్సమ్మ అంటున్నాను. నైట్ నేను బాగి బాగి అంటాను కదా, నీ పేరు నాకు తెలుసు కదా. Right, number 2, touch talk. At least few minutes అయినా సరే కుటుంబ సభ్యులతో ఎక్కడన్నా సరే మాట్లాడాలి. మొగుడు పిల్లలతో కంపల్సరీగా మాట్లాడాలి. అత్తమామలు తోటి కోడలు కూడా మాట్లాడాలి. గొడవలన్నీ క్లియర్ అయిపోతాయి. Touch T T, touch talk time. You have to spend minimum time to our family members. లేకపోతే కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతాయి. మొగుళ్ళు కావచ్చు పిల్లలు కావచ్చు అసంతృప్తితో ఉంటే ఈ వ్యాపారాలు బాగా చేయాలంటే ఇల్లు బాగుండాలి. ఇల్లు ఎప్పుడు బాగుండాలి. ఇల్లు బాగాలేకపోతే ఆ టెన్షన్ తోటి ఇక్కడికి వచ్చి నువ్వేం చేస్తావు? మీరు మొక్కలు ఫోటోలు తీసుకొని మళ్ళీ గ్యారంటీగా చెప్తాను, ఫ్యూ మంత్స్ తర్వాత మీ మొక్కలు ఒకసారి ఫోటోలు ఎవరు తీస్తారు? రోహిత్, ఇది మన ఈ పోలీస్ స్టేషన్లో నలుగురికి ఫోటోలు మళ్ళీ చెప్తున్నాను, 6 మంత్స్ అయ్యేటప్పటికి మీ మొక్కల్లో గ్లామరస్గా మారుతాయి. నీలో చాలా దిగులు ఉంది, డిప్రెషన్ ఉంది, ఎదబతుకు. నాది మెంటల్ హెల్త్ సైకాలజిస్ట్ కాబట్టి చూసిన వెంటనే నేను చెప్పగలుగుతాను. Okay, right. Emotional goals, personal philosophy goals. ఇప్పుడు ఒకటి ఎస్ఎఫ్ఐ అంటే ఇష్టం, ఒకటి చర్చ్ అంటే ఇష్టం, ఒకడికి కమ్యూనిజం అంటే ఇష్టం, ఒకడికి ఏ గొడవ ఉండదు, ఇంకొక ఇష్టం. ఒక్కొక్కరికి ఒక పర్సనల్ ఫిలాసఫీ ఉంటుంది, దాన్ని కూడా ఫుల్ఫిల్ చేయాలి, అది కూడా గోలే. Next property related goals. నీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి, అంత డబ్బుల కంటే ఎక్కువ డబ్బులతో కానీ ప్రాపర్టీ రాదు. ప్రాపర్టీ కొనాలంటే డబ్బులు ఉండాలి. తక్కువ డబ్బులతో అవ్వాలంటే స్టెమ్స్లో ప్రాపర్టీ కొనాలి. ఎస్కోట్లో కూడా ప్లాట్స్ ఉన్నాయి. ఎస్కోటే కదండి, కొత్త వలస. ఓకే, తప్పంటే క్షమించండి, తప్పే లేదనుకుంటే అంత కొంచెం అంత ఐడియా ఉంటుంది ఆ టాపిక్స్ అది. ఇక్కడైతే అపార్ట్మెంట్స్ ఉన్నాయి. రాజీవ్ నగర్లో 3 ఎకరాలు, 4 ఎకరాలు, 300, 400, 200 ఫ్లాట్స్ ఉంటాయి. అలాగే తోకాడలో ఉన్నాయి పాత, అది ఆల్రెడీ అయిపోయింది, ఆక్యుపై చేశారు. ఇంకోటి ఏంటంటే గంభీరంలో అది కూడా ఆక్యుపై చేశారు. వాళ్ళందరూ మీకులాగా వచ్చిన వాళ్ళు కొనుక్కున్నారు వాళ్ళు. Now they are earners also. మీరు ఇప్పుడు లెర్నర్స్, మీరు తర్వాత ఏమవుతారు? ఎర్నర్స్ అవుతారు. So today's learners are tomorrow's earners. కాబట్టి రెడీగా ఉన్నారు అందరూ, సంపాదిద్దాం బాగా.
ఎవ్వరు ఫోటో తీసుకోలేదు. ఏ రెడీగా ఉన్నారు గుడ్డు రాసుకుని ఒక పేజీలో రాయాలి.
తీసుకున్నాను సార్.
నేను రెండు లైన్లు రెండు లైన్లు రాసింది కేటగిరీ నెంబర్ 1కి ఒక పేజ్ కానీ హాఫ్ పేజ్ కానీ. మళ్ళీ తిరిగేస్తాను చూడండి, నేను తప్పుకోనా? ఒకే కేటగిరీలో కొంచెం కొంచెం రాసుకోండి. అవన్నీ ఈ ఇయర్లో ఫుల్ఫిల్ అయిపోవాలి. అయిపోతా? నిన్ను కూడా మేము దీంట్లో ఈ బ్యాచ్లో కలపనా? ఓకే రైట్. సరే, జనవరిలో ఏం చేయాలనుకుంటున్నారు? What are goals and priorities? మరి జనవరి 1వ తారీఖు నుంచే కదా కొత్త సంవత్సరం స్టార్ట్ అయింది. ఏం పేరు నీ పేరు? నీ పేరే? తను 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 వెనకాల. నిన్నే. అరే నిన్ను కాదు ఆడనే. వినోద్, ఏం చదువుకున్నావు?
బీటెక్ ఎలక్ట్రానిక్స్
ఎక్కడ చేస్తున్నావు ఇప్పుడు?
ఎఫ్పిఓలో పనిచేస్తాను. ఎఫ్పిఓ
ఇక్కడేనా?
ఎన్జిఓలో పనిచేస్తాను.
అదే ఎక్కడ?
చింతపల్లి.
చింతపల్లి. ఓకే. బీటెక్ చేసి ఎన్జిఓలు ఎందుకు చేయాలనుకున్నావు?
ఫార్మింగ్ అంటే
గుడ్. చూసారా? చప్పట్లు కొట్టండి. సాధారణంగా ఎందుకు చేస్తారంటే ఏమంటారు తెలుసా? ఐటీలో చేస్తే నాకు 2 లక్షలు జీతం వస్తుంది అందుకని అంటారు. అతను ఏమన్నాడు? I love farming. ఏదైనా సరే ప్రేమతోటి చేయాలి, ప్రేమతోటి చేయాలి. మీరు ఎంత ప్రేమతోటి పని చేస్తే అంత హ్యాపీగా ఉంటారండి. అంతేగాని సాటిస్ఫాక్షన్ రెండు రకాలు ఉంటాయి, జాబ్ సాటిస్ఫాక్షను, జేబు సాటిస్ఫాక్షన్. జాబ్ సాటిస్ఫాక్షను, జేబు సాటిస్ఫాక్షను. 100కి 95% మంది హైదరాబాదు, అమెరికా, లండను, బెంగళూరు వెళ్ళే వాళ్ళందరూ కూడా జేబు సాటిస్ఫాక్షన్ కోసం మాత్రం వెళ్తున్నారు వాళ్ళు. They become monotonous life, మొనోటోనిగా మారిపోతారు, రాక్ అయిపోతారు, ఎమోషనల్లీ రా అయిపోతారు. ఇంకా లైఫ్లో ఏదో కోల్పోయిన ఫీలింగ్, డబ్బులు వచ్చేస్తాయి, ఫ్లాట్లు కొంటారు, కార్లు కొంటారు, అన్నీ వచ్చేస్తాయి. పిల్లలకి ఏం కలితే అది కొంటారు. ఇక్కడ ఇప్పుడే నేను ఫోన్ చేసుకున్నాను, పన్నమ్మ వంట మనిషి ఇప్పుడే వెళ్ళినట్టుంది, అక్కడ వాషింగ్ మిషన్ కట్టేసినట్టుగా నాకు వచ్చింది మెసేజ్. అవన్నీ ఉంటాయి. మా ఇంట్లో అన్నింటికి నా ఫోన్ తోటి కనెక్షన్ ఉంటుంది. పొరపాటున వాళ్ళు ఏదైనా మర్చిపోయి వెళ్ళిపోయినా ఇక్కడి నుంచి నేను ఆపగలను. మొత్తం ఫ్రిడ్జ్, టీవీ అన్నింటికి నాకు ఇక్కడి నుంచి కనెక్ట్ అయి ఉంటుంది. అన్ని ఫెసిలిటీస్ వస్తాయి. Where is the job satisfaction? కొంతమందికి విలేకరులు అంటారు కానీ రచయితల కవులకి కూర్చో, అయ్యో sorry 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 sorry. విలేకరులు, కవులు, రచయితలకి చాలా జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
Where is the job satisfaction? Communist leaders అందరికీ జాబ్ సాటిస్ఫాక్షన్ చాలా ఎక్కువ. పిల్లలు ఎప్పుడు సాటిస్ఫై అయ్యారండి? ఎప్పుడు మొగులు పట్టి తిడతారు, మొగుళ్ళు డైరెక్ట్గా తిడతారు, నా దగ్గర తిడతారు, నువ్వన్నా చెప్పు క్రాంతి, నువ్వన్నా చెప్పు క్రాంతి అంటే. ఈ జనరేషన్ కాదు, ఈ ఇంతకంటే ముందు జనరేషన్ నాకు తెలుసు, వీళ్ళెవరు కొత్త కొత్త వాళ్ళు కదా, ఇంకా ముందు జనరేషన్ నాకు బాగా తెలుసు వాళ్ళందరూ కూడా. బాబురు గారి వైఫ్ వీళ్ళందరూ అనమాట, దడాల సుబ్బారావు వైఫ్ రూప, వాళ్ళందరూ. అంటే రెండు సాటిస్ఫాక్షన్ లేకపోతే లైఫ్ కాదు. జాబ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి, జేబు సాటిస్ఫాక్షన్ ఉండాలి. రెండు మిక్స్ చేసింది ఏది తీసుకుంటే అది గొప్ప అవుతుంది. ఒకటి మనం బతకాలి కాబట్టి జేబు సాటిస్ఫాక్షన్కి వెళ్తాం. కొంతకాలం తర్వాత అది విరక్తి పుట్టకముందే ప్యారలల్గా ఇంకొక జాబ్ సాటిస్ఫాక్షన్ కానీ చేసుకుంటే జీవితంలో ఎప్పుడు మోనోటోనస్ లైఫ్ అనేది ఉండదు, యాంత్రికమైన జీవితం ఉండదు. ఎవ్రీడే పునర్జన్మలా కనిపిస్తుంది, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఓకే రైట్. జనవరిలో మీ గోల్స్ ప్రయారిటీస్, ఫిబ్రవరిలో మీ గోల్స్, 12 నెలలకి 12 పేజీలు పెట్టండి. మీ గోల్స్ రాసుకోండి. ఏ గోల్ ముందు చేయాలంటే ప్రయారిటీ, ఏది ముందు ఫుల్ఫిల్ అవ్వాలి ప్రయారిటీ. ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే టక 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 అవుతుంది. ఎందుకంటే మీరు ఈ పని చేశారు, చేస్తూ టిక్ పెట్టుకుంటారు, టు do list అంటారు. ఆ షీట్లు నేను పంపుతాను, నోటితో చెప్పడం కాదు, నా దగ్గర రెడీగా ఉంటాయి ప్రతిదీ మెటీరియల్ నా దగ్గర రెడీగా ఉంటాయి, అవి పంపుతాను. అయ్యాక టిక్కులు చేసి నాకు పంపాలి అవి. నేను మీరు ఏదో చెప్పారు, నేను లిస్టు పనులు చెప్పాను, లిస్టు పనులు చెప్పిన అంటే మీరు చేసేలేదో చూసుకోవాలి కదా. అది పంపాడు, నేను విన్నాను, డిలీట్ చేశానంటే కాదు కదా. అసైన్మెంట్ వర్క్ షీట్స్ అంటారు వాటిని. అంటే ఈరోజు పనులు మీరు ఏ రోజు చేస్తున్నారో నేను మానిటర్ చేస్తుంటాను. మీరు చేశారనుకోండి అంత హ్యాపీనెస్ మరొకటి ఉండదు. చేస్తుండగా అంటే నిరంతర ప్రయత్నే ఫలి. అంటే ఈరోజు ప్రయత్నించి మానాలు సక్సెస్ ఆరు. నిరంతర ప్రయత్నే ఫలి అంటే కన్సిస్టెన్సీ. ఎప్పుడు ఈరోజు ఉబ్బిపోయి రేపు కావాల్సింటే రెస్ట్ తీసుకోండి, అలసిపోయి ఉంటారు కాబట్టి, విని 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 అలసిపోయారు కదా, రెస్ట్ తీసుకోండి. ఆ మన్నాడు నుంచి రెస్ట్ తీసుకోవడం కుదరదు. నిరంతర ప్రయత్నే ఫలి. పట్టరాదు పట్టి విడవరాదు పట్టనేని బిగే పట్టవని పట్టు విడిపటి కంట జల చచ్చట మేలరా విశ్వదాభిరామ వింటే వింటరా పోతే పోరా. వింటారా? షూర్. అబ్బా నాకు భలే నచ్చారు, అటు నుంచి వినపడ్డలేదు నాకు ఏమాట అని. వెనకాల ఇటు అటు చివర ఓల్డ్ స్టూడెంట్లకి ఇటు మొలకలేవు రాలేదు, సంతోషం. So this is the priority. Dreams come true. When the dreams come true, D for deal the dream. First me dream ఏంటో రాసేసుకోండి, రాసుకోండి. What is your dream? ఎక్కడమ్మా కూర్చోండి, కూర్చోండి, మీరు రావద్దు, మీరు లేకపోతే నాకు కాళ్ళు నొప్పులు వస్తాయి. టీచర్ ఉద్యోగం. What is your dream Chandrakala?
కరెక్ట్. Are you master? అమ్మ చాలా జాగ్రత్తగా ఉండండి. కరెక్ట్ మాస్టర్. ఆల్రెడీ మీరు ఎర్నర్ అయితేనే,
సార్, మరి కుంఫు చేస్తున్నాను. తర్వాత
అయితే మీరు ఎర్నరే కదా,
అంటే మాకు ఇంకా పర్టికులర్గా ఇవ్వట్లేదు సార్. 1 మంత్ 2 మంత్స్.
గవర్నమెంట్ దగ్గర చేస్తున్నారు మీరు.
ఐటీడీఏ నుంచి వస్తుంది సార్ ఆర్డర్. 2 మంత్స్ ఇస్తారు, మళ్ళీ తర్వాత క్లోజ్ చేస్తారు.
ఏంటి బ్లాక్ బెల్టా మీరు? మీతో జాగ్రత్తగా ఉండాలి. Okay, dream the dream. First మీరు డ్రీమ్ ఏంటో రాసుకోండి. డ్రీమ్ రాసుకుని డ్రీమ్స్ మీనింగ్ చెప్తున్నాను. Dream the dream. What is your dream? Dialogue, what is your dream? మంచిగా తాగడం. Second, reinforce dream. ప్రతిరోజు కలలోకి కల రావాలి, కలలోకి కల రావాలి. రీఎన్ఫోర్స్మెంట్ అంటే అది, దాన్ని కొంచెం కొడుతూ ఉండాలి. ఎప్పుడు కూడా ఇద్దరు పోటీ పడతారట, నువ్వా నేను, నువ్వా నేను, నువ్వా నేను, రెండు పక్షులు పోటీ పడతారు. చేజ్ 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 అని. ఇది ముందు వెళ్తుంటే ఇది దాటుకుని ఇది వెళ్తుంది, దీన్ని దాటుకుని ఇది వెళ్తుంది. ఇలాగ సర్రు దూసిపోయిందట. ఇదేంట్రా పోటీగాళ్ళు ఉంటే నీలో నాలో ఎవరో ఒకరు ఉండాలి, అదెలా దూసిపోతుందంటే దాన్ని రాకెట్ అంటారు. ఎందుకు అంత స్పీడ్కి వెళ్ళిపోయిందంటే దాని వెనకాల ఫైర్ ఉందిరా, దాని వెనకాల ఫైర్ ఉంది. ఈ ఫైర్ ఏం చేస్తుంది? వెనకాల నాలాంటి మంట పట్టేవాడు ఉంటే చచ్చినట్టుగా వెళ్ళి చేరుతారు. Motivation అంటే ఇండైరెక్ట్గా వెనకాల మంట పెట్టడమే. ఆ మంట నేను రోజు పెట్టాను కాబట్టి ఏం చేసుకోవాలి? నీకు నువ్వే మంట పెట్టుకో. Self reinforcement, self reinforcement. 3, enthusiasm and energy. డ్రీమ్లో లక్షణాలు అండి, గుర్తుపెట్టారా? DREAM, enthusiasm, energy yourself. ఎప్పుడూ నిరంతరం ఉత్సాహం ఉండాలి, హుషారుగా ఉండాలి, ముఖంలో ఒక రకమైన చురుకుదనం ఉండాలి. అంతేగాని సార్ ఇంకేం సార్ అన్నీ అయిపోయింది సార్, అంతే సార్ ఏం చేస్తాం జీవితం ఇలా అన్నారు అనుకో.